బెంగళూరు నుంచి ఒక బ్రేకింగ్ అందుతోంది. నేతల హనీట్రాప్ వ్యవహారం, అలాగే కాంట్రాక్టుల్లో ముస్లింలకు 4% రిజర్వేషన్లపై కర్ణాటక అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యేలు ఆందోళన చేశారు. సీఎం సిద్ధరామయ్య రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. స్పీకర్ పోడియం వైపు దూసుకొచ్చి నినాదాలు చేశారు. దీంతో సభ నుంచి 18 మంది బీజేపీ ఎమ్మెల్యేలను 6 నెలల పాటు సస్పెండ్ చేస్తూ తీర్మానం చేశారు.
ಪಾಕಿಸ್ತಾನ್ ಜಿಂದಾಬಾದ್ ಹೇಳಿದವರಿಗೆ ಒಳಗಡೆ ಬಿಡ್ತಾರೆ.
రేర్ సీన్స్ చూస్తున్నాము. ఈ మధ్యకాలంలో వాకౌట్లు తప్ప మార్షల్స్ బలవంతంగా సభ్యుల్ని బయటకు తీసుకెళ్లే దృశ్యాలు చూడట్లేదు. సో కర్ణాటక అసెంబ్లీలో ఒకరిద్దరిని కాదు 18 మంది ఎమ్మెల్యేలను సభ నుంచి మార్షల్స్ బయటకు తీసుకెళ్తోన్న దృశ్యాలను చూస్తున్నాము. బీజేపీ ఎమ్మెల్యేలను మార్షల్స్ బలవంతంగా బయటకు తీసుకెళ్లారు. ఇది హలాల్ సర్కార్ అంటూ అసెంబ్లీ బయట బీజేపీ ఎమ్మెల్యేలు నినాదాలు చేశారు.
ಪಾಕಿಸ್ತಾನ್ ಜಿಂದಾಬಾದ್ ಹೇಳಿದವರಿಗೆ ಒಳಗಡೆ ಬಿಡ್ತಾರೆ. ಪಾಕಿಸ್ತಾನ್ ಜಿಂದಾಬಾದ್ ಹೇಳಿದವರಿಗೆ ಒಳಗಡೆ ಬಿಡ್ತಾರೆ.